వెర్రిబాగుల పావురం చెల్లి. గొడ్డలి పట్టుకుని ఆవేశంగా వెళ్తున్న రాధపావురానికి దారి మధ్యలో మీనాచిలుక కలిసింది. ఏమే రాధపావురమా, గొడ్డలి పట్టుకుని అంత ఆవేశంగా ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేయాలని వెళ్తున్నావు? నేనసలే కోపంగా ఉన్నాను, పైగా ఆవేశంగా వెళ్తున్నాను మీనాచిలుక. నన్ను మాట్లాడించుకో. వెళ్ళు, వెళ్ళి నీ పన్ను చూసుకుంటే నీకే మంచిది. ఏది మంచో ఏది చెడో నాకు తెలిసే రాధాపావురమా అని అనగానే రాధపావురానికి మరింత కోపం వచ్చింది. కోపంగా, అంటే ఏమిటే, నాకే మంచి చెడుల గురించి తెలియదనంటున్నావా? నేనొక వెర్రిబాగులదాన్ని అంటున్నావా అని రాధపావురం అనగానే మీనాచిలుక పకపకా నవ్వి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని నిజాలు భలే ఒప్పుకుంటావే నువ్వు అని మీనాచిలుక అనగానే రాధపావురానికి మరింత కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ, చూడవే మీనా, చేతిలో పదునైన గొడ్డలుంది. నేను చాలా అంటే చాలా కోపంగా ఉన్నాను, పైగా ఆవేశంగా వెళ్తున్నాను. ఇప్పుడు నన్ను రెచ్చగొట్టావనుకో, నీ ప్రాణం నీ చేతిలో ఉండదు, జాగ్రత్త అని చెప్పి గొడ్డలిని మీనాచిలుక మీదకు ఎత్తింది. అంతే, మీనాచిలుక అది చూసి భయపడుతూ అక్కడ్నుంచి మరింత వేగంగా ముందుకు వెళుతూ, ఈరోజు ఏమైంది దీనికి? వెర్రి పట్టిన దానిలా ప్రవర్తిస్తోంది. దీనిని దీని అక్కలు మాలిని పిచ్చుక అఖిల కాకి ఆట పట్టించుంటాయి. దాంతో ఇది వెర్రి దానిలా గొడ్డలు తీసుకొని ఏం చెయ్యాలో తెలియక ఆవేశంగా వెళ్తూ ఉంది. ఈ విషయం తన అక్కలకి చెప్పాలి, లేదంటే జరగరానిది ఏదైనా జరిగితే అందరం బాధపడాలి అంటూ మాలిని పిచ్చుక అఖిల కాకి ఉండే ఇంటి వైపుకి తిరిగింది. గొడ్డలు పట్టుకుని ఒక చెట్టు మీద వాలిన రాధపావురం ఆవేశం కోపం తగ్గించుకొని దీర్ఘంగా ఆలోచన చేస్తుంటే స్నేహితురాలు విజయ కొంగొచ్చింది. ఏమిటే రాధా, గొడ్డలు పట్టుకుని ఇంత దూరం వచ్చి ఏదో దీర్ఘంగా ఆలోచన చేస్తున్నావు? ఏమైంది? మీ అక్కలేమైనా అన్నాయా? అక్కలు కదా, ఏదో ఒకటి అంటూనే ఉంటారు. చెల్లిని కాబట్టి ఎప్పుడు చూడు ఆట పట్టిస్తూనే ఉంటారు. చిన్నదానివి, పైగా గారాల చెల్లివి, అప్పుడప్పుడు నిన్నలా ఆట పట్టిస్తూ సరదాగా నవ్వుకుంటారు. ఇంతకీ ఏమని ఆట పట్టిస్తున్నారు? నాకు తెలివి లేదంట. ఇంకా? ఒట్టి అమాయకురాలనంట, బతకడం తెలియని వెర్రిబాగులదాన్నంట. అమ్మయ్యా, ఇప్పటికైనా ఆ విషయం మీ అక్కలకు అర్థమైంది అని విజయకొంగ అనగానే రాధపావురం కోపంగా చూస్తూ, అంటే ఏమిటే, నేను ఒట్టి వెర్రిబాగులదానేనని అంటావా? నువ్వు కోపంగా చూసినా కోపం తెచ్చుకున్నా నేను నిజమే చెబుతున్నాను. నువ్వొక వెర్రిబాగులదానివి, తెలివిలేని దానివి, అమాయకురాలివి కూడా అని విజయకొంగ అనగానే రాధపావురం బాధగా ముఖం పెట్టింది. అది చూసి, అక్కలు ఏదో అన్నారని ఆవేశంగా గొడ్డలు తీసుకుని ఇలా బయటకొచ్చావు, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు, అంతేనా? అంతేనే అని ఒప్పుకున్న స్నేహితురాలు రాధపావురాన్ని జాలిగా చూస్తూ, నీకు ఈ కొంగ ఉపదేశమిచ్చే సమయం వచ్చింది, ఇస్తాను అని అనుకుని విజయ్ కొంగ రాధాపావురానికి చెప్పడం మొదలుపెట్టింది. అవతల మీనా చిలుక ఇంట్లో ఉండి నవ్వుకుంటున్న మాలిని పిచ్చుక అఖిల కాకి అనే అక్క చెల్లెల దగ్గరికి వచ్చింది. అక్కలంటే మీలాగే ఉండాలి. చిన్నదైన చెల్లి పావురాన్ని ఏడిపిస్తూ నవ్వుకుంటున్నారు. అవతల అది గొడ్డలు తీసుకుని ఆవేశంగా వెళ్తోంది. రావే మీనా చిలుక, గొడ్డలు తీసుకెళ్ళింది కానీ దానితో ఏం చేయాలో ఎలా చేయాలో మా చెల్లికి తెలియదు. అదొక వెర్రి బాగుల్ది. మమ్మల్ని ప్రేమిస్తున్న వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఒక్కతే ఒంటరిగా ఎలా బతుకుతుందో ఏమో. అది కూడా నిజమే. కానీ మీరున్నప్పుడు దానికి మంచి చెడుల గురించి చెప్పాలి కదా. మీరు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత చెప్పలేరు, చెప్పే పరిస్థితి ఉండదు అని మీనాచిలక అంటుండగా గొడ్డలి పట్టుకుని రాధాపావురం వాటి దగ్గరికి వచ్చింది. తన అక్కలను మీనాచిలుకను చూస్తూ, అక్కలు, నేను వెర్రిబాగుల్దానినని అంటారు కదా, ఇప్పుడు మీరు బయటకు రండి, నేనెంత తెలివైన దాన్నో మీకు చూపిస్తాను. అప్పుడు మీరే నా తెలివిని చూసి నేను వెర్రిబాగులు చెల్లిని కాదని ఒప్పుకుంటారు, మెచ్చుకుంటారు. అవునా, అయితే పద. నువ్వు వెర్రిబాగులు దానివి కావని తెలివైన దానివని నిరూపించుకుంటే అంతకంటే మాకు కావాల్సింది ఏముంటుంది రాధా? మా చెల్లి తెలివైన పిల్ల అని మేము మెచ్చుకోవడమే కాకుండా తెలిసిన వాళ్ళకి కూడా గర్వంగా చెప్పుకుంటాం కదా. చెప్పుకునే అవకాశం, అదృష్టం రెండూ మీకు నేను ఇప్పుడే కల్పిస్తాను. నాతో పాటు బయటకు రండి అని చెప్పి రాధపావురం గొడ్డలి తీసుకొని ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఒక చెట్టు మీద వాలింది. మాలిని పిచ్చుక, అఖిల కాకి, మీనా చిలుక కూడా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి రాధపావురం వాలిన చెట్టు మీద వాలాయి. ఇప్పుడు చూడండి, నేను తెలివిగలదానినని ఎలా నిరూపించుకుంటాను అని రాధాపావురం తను వాలిన కొమ్మని నరుకుతూ ఉంటుంది. అది చూసి మాలిని పిచ్చుక, అఖిల కాకి ఆరాటపడతారు. అప్పుడు మీనాచిలుక కల్పించుకొని, అక్కలు, కష్టపడిన వాడికే కష్టం విలువ తెలుస్తుంది, దెబ్బ తిన్నవాడికే ఆ దెబ్బ ఎందుకు తిన్నానో అర్థమవుతుంది. ఇప్పుడు రాధకు కూడా తెలుస్తుంది తనని తన అక్కలు ఎందుకు వెర్రిబాగులు దానివని అంటున్నారో అని చెప్పగానే మాలిని పిచ్చుక, అఖిల కాకి మౌనంగా రాధాపావురం చేస్తున్న పనిని చూస్తుంటాయి. కాసేపటికి తను కూర్చున్న చెట్టు కొమ్మ విరిగి రాధాపావురం కింద పడింది. గొడ్డలి కొద్ది దూరంలో పడింది. దెబ్బ తగిలి బాధపడుతున్న రాధాపావురం దగ్గరికి మాలిని పిచ్చుక, అఖిల కాకి, మీనా చిలుక వచ్చాయి.
రాధ చెల్లి, నువ్వున్న కొమ్మని నరుక్కుంటే వెర్రితనం అవుతుంది కానీ తెలివైన పని కాదు. నువ్వున్న కొమ్మని కాకుండా మరొక కొమ్మని నరికి కట్టెలుగా చేసుకొని వాడటం తెలివైన పని. పంతానికి పోయి ఇలా ఇబ్బంది పడడం ఎందుకు చెల్లి? పనికి వెళ్ళేటప్పుడు మాతో నువ్వు వచ్చే, మంచి చెడు తెలుస్తుంది. అలాగే చిన్నక్క అని చెప్పి మనసులో మాత్రం ఇదంతా విజయ్ కొంగ వల్ల వచ్చింది. అది తెలివైందని అనుకొని నేను దానిని అడిగాను చూడు, నిజంగానే నేను వెర్రిబాగులు దానిని. ఇక అక్కలతో కలిసిమెలిసి తిరుగుతూ తెలివిగా బతకడం నేర్చుకోవాలి అని రాధపావురం గట్టిగా నిర్ణయించుకొని ఆ రోజు నుంచి తన అక్కలతో కలిసిమెలిసి సంతోషంగా ఉంటూ మంచి చెడుల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టింది. చలికాలంలో పిచ్చుక ఆమ్లెట్ వ్యాపారం. కమల పిచ్చుక ఇంట్లో ఉన్న కట్టెల పొయ్యి దగ్గర మీనా, రక్ష, కీర్తి అనే తన ముగ్గురు పిల్లలకు ఆమ్లెట్ వేసిచ్చింది. అసహ్యంగా ముఖాలు పెట్టి, అబ్బా మమ్మీ, ఈరోజు కూడా ఆమ్లెటేనా? అవును మమ్మీ, మాకు ఈ ఆమ్లెట్ వద్దు. రోజుకు 3 పూటలు 4 రోజుల నుంచి ఆమ్లెట్స్ తింటున్నాం, ఇక మాకొద్దు. అక్కలు చెప్పింది నేను చెబుతున్నాను మమ్మీ, ఈ ఆమ్లెట్ వద్దు. వద్దంటే ఎలా పిల్లలు? మీరే చూస్తున్నారు కదా, గత వారం రోజుల నుంచి మంచు ఎలా పడుతుందో, ఎంతగా చలిగా ఉంటుందో. అమ్మా, చలికాలం కాబట్టి మంచు పడుతుంది, అందుకని ఇలా ప్రతి పూటకి వేడివేడిగా ఆమ్లెట్ వేసుకొని తినాలా? చలికాలం అన్నాక మంచు పడుతుంది మమ్మీ, వర్షం పడదు కదా. ఎంత చలికాలమైనా ఇలా 4 రోజులు 3 పూటలా ఆమ్లెట్ వేసుకొని తినరు కదా మమ్మీ. నీకు రోజుకు 3 పూటలా ఆమ్లెట్ చేయాలనిపిస్తే అప్పుడు నువ్వు ఆమ్లెట్ వ్యాపారం పెట్టుకో. చలికాలం వేడివేడిగా ఉండే ఆమ్లెట్ రండి రండి అని అమ్ముకో, అంతేకాని ఇలా మాకు వేసి పెట్టకు. మేము ఈ ఆమ్లెట్స్ తినలేం మమ్మీ. అయ్యో పిల్లలు, మీకు నా బాధ అర్థం కావడం లేదు. ఇంతకుముందు ఎప్పుడూ మా మమ్మీ ఇలా మాకు ఆమ్లెట్ భోజనం పెట్టలేదు. ఇప్పుడు మాత్రమే ఎందుకు పెడుతుందని మీలో ఏ ఒక్కరైనా ఆలోచన చేశారా? చేసి ఉంటే ఇలా అనేవాళ్ళు కాదు అని తల్లి పిచ్చుక బాధగా ఆ పొయ్యి దగ్గర నుంచి వెళ్ళిపోయి బెడ్ మీద వాలింది. పొయ్యి దగ్గరున్న ముగ్గురు కూతుర్ల పిచ్చుకలు ఒకదాని ముఖాన్నొకటి అయోమయంగా చూసుకుంటాయి. తల్లి మమతా కాకి, కొడుకు రాకేష్ కాకి వాటి ఇంట్లోకి కిటికీ దగ్గర నిలబడి బయట కురుస్తున్న మంచును చూసుకుంటూ బాధపడుతూ ఉంటాయి. అమ్మా, ఈ ఆకలి తట్టుకోవడం నా వల్ల అయ్యేలా లేదు. తినడానికి ఏమైనా చెయ్యి, లేదంటే ఏమైనా తీసుకురా. బాబు రాకేష్, బయట కురుస్తున్న మంచును చూస్తున్నావు కదా, అడవి మొత్తం మంచులో శిఖరంలా మారిపోయింది. ప్రాణాలు పణంగా పెట్టి వెతికినా అడవిలో ఎక్కడా ఆహారం దొరకడం లేదు. అయితే ఈ చలికాలం ఆకలితో చనిపోవాల్సిందేనా మమ్మీ?
లేదు బాబు లేదు, నా స్నేహితురాళ్ళైన పిచ్చుక పావురం, చిలుక కొంగ వాటి దగ్గరికి పోయి తలా ఇంత ఆహారం పెట్టమని అడుక్కొస్తాను, నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి మమత కాకి ఆకు అడ్డుగా పెట్టుకుని ఇంట్లో నుంచి బయలుదేరి మంచుకు వణుకుతున్న పిచ్చుక ఇంటి వైపు వెళ్తుంది. దారిలో ఆకు పట్టుకుని వణుకుతూ వెళ్తున్న రాధాపావురం కనబడింది. ఇంత చలిలో నువ్వెక్కడికే? నువ్వు నీ కొడుకు కోసం ఎక్కడికి వెళ్తున్నావో నేను నా కూతురు మహా కోసం అక్కడికే వెళ్తున్నాను. ఈ చలికాలం వచ్చిందంటే మనకు ఈ ఆకలి బాధ తప్పవు కదా. అవునే, ఇలా 4 రోజులు కురుస్తూనే ఉంటుందని మనం అనుకుంటామా చెప్పు, లేదంటే కలకంటామా అని మాట్లాడుకుంటూ పిచ్చుక ఇంటి వైపు వెళ్తుంటా. బెడ్ మీద బాధపడుతున్న కమల పిచ్చుక తనలో తను, పిల్లలు కోపంగా అంటే అన్నారు కానీ భలే ఐడియా ఇచ్చారు, ఆమ్లెట్ వ్యాపారం చేసుకోమని. అవును, పిల్లలు చెప్పినట్టుగా నేను ఆమ్లెట్ వ్యాపారం ఎందుకు చేయకూడదు? అసలే చలికాలం, పైగా మంచు తీవ్రంగా పడుతోంది, బయట ఎక్కడా ఆహారం దొరకడం లేదు. మన దగ్గర ఈ ఎగ్స్ ఉన్నాయి, మిగతా వాటి దగ్గర ఇవి కూడా లేవు. ఆమ్లెట్ వేసి అమ్ముకుంటే డబ్బులొస్తాయి కదా అని ఆలోచన చేస్తూ ఉంటే పొయ్యి దగ్గర ఉన్న తన ముగ్గురు పిల్లలు మాత్రం, అవునక్క, మమ్మీ చెప్పేది కూడా నిజమే కదా, మనం అలా ఆలోచన చెయ్యలేదు. మేము నీకంటే చిన్నవాళ్ళమక్క, మాకు సరిగ్గా బుర్రలేదు, నీకు కూడా లేదా? నువ్వు పెద్దదానివి, మమ్మీ తర్వాత మరో మమ్మీవి, నువ్వైనా ఆలోచించాలి కదా. ఏమున్నారే మీరు, ఎటు అనుకూలంగా ఉంటే అటు మాట్లాడుతున్నారు. ముగ్గురం కలిసి మమ్మీ దగ్గరికి వెళ్దాం పదండి, మనం మమ్మీని అలా అనకుండా ఉండాల్సింది. ఇంతలా మంచు పడుతుంటే ఇక ఆహారం ఎక్కడ దొరుకుతుంది మనకి? అడవి మొత్తం మంచుతో పూర్తిగా నిండిపోయి ఉంటుంది. అందుకే కదక్కా మనం కూడా ఆడుకోవడానికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది. అవును చెల్లెళ్ళు, మనం ఇలా ఆలోచన చేయలేదు. పాపం మమ్మీ ఎంతలా బాధపడుతుందో ఏమో అని ఆ కూతురు పిచ్చుకలు మాట్లాడుకుంటుంటే రాధపావురం, మమత కాకి, సుబ్బయ్య గ్రద్ద, విమల చిలుక, శేఖర్ కొంగ ఇలా అన్నీ కలిసి కమల పిచ్చుక ఇంటికి వచ్చాయి. తలుపు మీద అదే పనిగా కొట్టడం మొదలుపెట్టాయి. కమల పిచ్చుక వచ్చి తలుపు తీసింది. అన్ని పక్షులు లోపలికొచ్చాయి. ఏమిటి మమత కాకి, అందరూ ఇలా మంచులా కట్టకట్టుకొని వచ్చారు, ఏంటి సంగతి? ఆకలి బాధని తట్టుకోలేకపోతున్నామే. నేను 50 రూపాయలు ఇస్తాను, నాకు ఒక ఆమ్లెట్ వేసి పెట్టు. నేను 100 రూపాయలు ఇస్తాను, నాకు కూడా ఒక ఆమ్లెట్ వేసి పెట్టు. చూడవే కమల పిచ్చుక, నేను ఆ రెండు కలిపి ఇస్తాను, నాకు ఒక ఆమ్లెట్ వేసివ్వు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి తమ దగ్గరున్న డబ్బుల్ని ఇస్తామని ఆమ్లెట్ కావాలని చెబుతుంటాయి. వాటి బాధను అర్థం చేసుకుని వాటి దగ్గర డబ్బులు తీసుకొని కమల పిచ్చుక అన్నింటికీ ఆమ్లెట్స్ వేసి ఇస్తుంది. అవి సంతోషంగా తీసుకెళ్లిపోతాయి. అలా కమల పిచ్చుక ఆమ్లెట్ వ్యాపారం సాగుతూ ఉంటుంది. అది చూసి తమకు ఆమ్లెట్ బాధ తప్పిందని కమల పిచ్చుక పిల్లలు సంతోషపడతాయి.
అడవిలో ఒక చెట్టు మీద ఇల్లు కట్టుకుని స్వప్న అనే పేరుగల ఒక కాకి నివసిస్తూ ఉండేది. తనకు తానే తెలివైన దానినని అనుకుంటూ ఉండేది. అడవి మొత్తం ఆహారం కోసం తిరుగుతూ ఉండేది. ఎక్కడో ఒకచోట తనకు కావాల్సిన ఆహారం దొరికిన వెంటనే తిరిగి తన ఇంటికొచ్చి పాత రేడియోలో పాటలు పెట్టుకుని ఆ పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ తెచ్చుకున్న ఆహారాన్ని తింటూ సంతోషంగా జీవిస్తూ ఉండేది స్వప్న కాకి. ఒక రోజున కాకి
ఆహా, ఈరోజు దొరికిన ఆహారం భలే రుచిగా ఉంది. ఇంతటి కమ్మని రుచికరమైన ఆహారం నాలాంటి తెలివైన కాకి కాకుండా ఇంకెవరికి దొరుకుతుంది
అని అనుకుంటూ తెచ్చుకున్న ఆహారం తింటూ ఉంటుంది. అప్పుడే బాగా ఆకలితో ఉన్న కీర్తి అనే పిచ్చుక స్వప్న కాకి ఇంట్లోకి వస్తుంది. కాకి తింటూ ఉంటుంది.
ఏమిటే పిచ్చుక, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా నా ఇంట్లోకి వచ్చావు? బాగా ఆకలిగా ఉంది. ఈరోజు నాకు ఎటువంటి ఆహారము దొరకలేదు. నీ దగ్గర తినడానికి ఏవైనా ఉంటే ఇవ్వు, నేను మళ్ళీ ఇస్తాను. అడవిలో ఆహారం దొరకాలంటే అదృష్టంతో పాటు తెలివి కూడా ఉండాలి పిచ్చుక. నేను చాలా తెలివైన దానిని, పైగా అదృష్టవంతురాలిని. అందుకే నాకెప్పుడూ రుచికరమైన ఆహారం దొరుకుతుంది. అది తిని నేను హాయిగా ఉంటున్నాను. అబ్బా కాకి, నువ్వు తెలివైన దానివనే ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు మాత్రం తినడానికి ఏమైనా పెట్టవే. ఒప్పుకోక చేస్తావా పిచ్చుక? అయినా నీలాగా పొట్టిగా చిన్న గొంతుతో కలర్ తక్కువగా ఉంటే తెలివెక్కడి నుండి వస్తుంది? అదృష్టం ఎలా పడుతుంది చెప్పు? అదే నాలాగా పెద్ద నోరుతో పొడవుగా నిగనిగలాడే కలర్తో ఉంటే తెలివొస్తుంది, అదృష్టము పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకే? నాకు బాగా ఆకలిగా ఉంది. ఇప్పుడు నువ్వు తినడానికి ఏమైనా ఇస్తావా ఇవ్వవా? అది మాత్రం చెప్పు. ఇంకా నీకు నా మాటలు, నా యాటిట్యూడ్ అర్థం కాలేదన్నమాట. అంటే ఏమిటే? నీకు తెలివి లేదని నాకు అర్థమైంది. <laughs>
అని హేళనగా నవ్వుతూ ఉంటుంది. పిచ్చుక కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆకాశంలో ఎగురుతూ కాకిని తిట్టుకుంటూ వెళ్తున్న పిచ్చుకకి దారిలో పండు పట్టుకుని వెళ్తున్న చిలుక కలుస్తుంది.
నువ్వు ఎవరిని తిడుతున్నావో నాకు అర్థమైంది. అదొక మూర్ఖురాలు. దానిని ఎంత తిట్టినా మన కడుపు నిండదు, ఆకలి తీరదు. నేను పండు తీసుకొస్తున్నాను, పద నా ఇంటికి వెళ్ళి తిందాం. ఆ కాకికి చాలా పొగరే. దాని పొగరు దాని దగ్గరే ఉంటుంది, మనకెందుకు చెప్పు.
అని చెప్పి ఒక చెట్టు మీద కట్టుకున్న తన ఇంట్లోకి తీసుకువెళ్తుంది చిలుక. పిచ్చుక చిలుక మంచంలో వాలిపోయి మధ్యలో పండుని పెట్టుకుని తింటూ ఉంటాయి.
ఒకరోజున ఆహారం కోసం వెతుకుతున్న కాకికి ఒకచోట ఒక మాంసం ముక్క కనబడుతుంది. హుషారుగా కాకి ఇలా అనుకుంటుంది,
వారెవ్వా, అదృష్టం అంటే నాదే. రోజు రొట్టె ముక్కలు దొరికేవి. ఈరోజు ఏకంగా మాంసం ముక్క కనబడింది. ఇక చాలు
అని అనుకొని వెళ్ళి ఆ ముక్కని తీసుకొని ఎగురుతూ తనలో తాను ఇలా అనుకుంటుంది,
ఇప్పుడు ఈ మాంసం ముక్కని పట్టుకొని నా ఇంటికి వెళ్ళడం కష్టం. దారిలో ఏదొకటి కలుస్తుంది, నాకివ్వమని గొడవ పెడుతోంది. ఆ గొడవిని ఇంకా అడవిలో నివాసం ఉంటున్న మొత్తం పక్షులు వస్తాయి. అప్పుడు నేను ఈ మాంసం ముక్కని ప్రశాంతంగానే తినలేను, ఇక్కడే తినేస్తాను. ఇదే కదా తెలివంటే
అని అనుకొని ఒక చెట్టుపై వాలుతుంది. హాయిగా మాంసం ముక్క తిందామని అనుకుంటుంది. అప్పుడే ఆహారం కోసం వెతుకుతూ వస్తున్న గ్రద్దకి ఒక చెట్టు మీద మాంసం ముక్క పట్టుకుని ఉన్న కాకి కనిపిస్తుంది. వారెవ్వా, కాకి దగ్గర మాంసం ముక్క భలేగా ఉంది. ఈ పూట ఆ మాంసపు ముక్కతో కడుపు నింపుకోవచ్చు అని అనుకుంటూ గ్రద్ద కాకి దగ్గరికి వస్తుంది. మరొక కొమ్మ మీద వాలుతుంది. కాకి నోట్లో ఉన్న మాంసం ముక్కని చూడగానే గ్రద్దకి నోరు ఊరుతుంది. ఆ మాంసం ముక్కని సంపాదించి హాయిగా ఈ పూట గడుపుకోవాలని అనుకుంటుంది గ్రద్ద. కాని కాకి ఆ మాంసపు ముక్కని గట్టిగా నోటితో పట్టుకుని ఉంటుంది. ఓహో, కాకి ఆ మాంసం ముక్కని గట్టిగా నోటితో పట్టుకుంది. బెదిరిస్తే భయంతో మాంసం ముక్కని తీసుకుని వెళ్ళిపోతుంది. తెలివిగా డీల్ చేయాలి, లేదంటే మొదటికే మోసం వస్తుంది అని గ్రద్ద అనుకుంటుంది. కాకితో మాట్లాడడం మొదలుపెడుతుంది. ఏమిటి విశేషం? ఈరోజు ఈ పూట మా స్వప్నకాకి చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అందానికి గల రహస్యమేంటో నాకు చెప్పొచ్చు కదా అని అంటుంది. స్వప్నకాకి ఏమీ బదులివ్వకుండా తనలో తాను ఇలా అనుకుంటుంది
నోట్లో మాంసం ముక్కుంటే ఎలా మాట్లాడతాను?
అని అనుకుంటూ నిమ్మలంగా ఉంటుంది. కాని గ్రద్ద మాత్రం వదిలిపెట్టదు. ఎక్కడికి వెళ్ళొచ్చావు కాకి? ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నావే అని అంటుంది. మాంసం ముక్క పడిపోతుందన్న భయంతో కాకి మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది. మళ్ళీ గ్రద్ద ఇలా అంటుంది, ఓ కాకి, చలికాలం వెళ్ళిపోయింది, వేసవికాలం వచ్చేసింది. కోకిల కన్నా మధురమైన గొంతు నీది. నువ్వు పాట పాడితే వినటానికి ఎంతో బావుంటుంది. ఒక పాట పాడవు అని గ్రద్ద అడగ్గానే ఆ గ్రద్ద పొగడ్తకి పొంగిపోయిన కాకి పాడకుండా ఉంటే గ్రద్ద ఎక్కడ నిజంగా బాధపడుతుందోనని పోనీలే ఈసారికి పాడుదామని కావని నోరు తెరిచి పాట పాడడం ప్రారంభిస్తుంది. అంతే, కాకి నోట్లో ఉన్న మాంసపు ముక్క కాస్త జారి కింద పడిపోతూ ఉంటే గ్రద్ద అదే అదునుగా చూసుకొని ఆ మాంసపు ముక్కని నోటితో పట్టుకుని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన కాకి,
ఓసి దొంగ గ్రద్ద, ఎందుకా నువ్వు నన్ను ఇంతగా పొగిడి పాడించావు? ఇంతకాలం నేనొక తెలివైన కాకిని అనుకున్నాను. అది తప్పు. నేనొక మూర్ఖురాలినని ఇప్పుడే అర్థమైంది. దీన్ని బట్టి నాకొక నీతి తెలిసొచ్చింది. పొగడ్తలెప్పుడూ ఇతరుల స్వార్థానికే అని. ఇక జాగ్రత్తగా ఉండాలి.
అని అనుకుని కాకి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇవాల్టి కాకి మూర్ఖత్వం అనే కథ. మా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
చింకీ పిచ్చుక వాళ్ళమ్మతో కలిసి ఒక అడవి ప్రాంతంలో చెట్టు పైన గూడు నిర్మించుకుని కలిసి నివసిస్తున్నారు. చింకు పిచ్చుక వాళ్ళమ్మ ముసలి అవ్వటంతో చింకు పిచ్చుక వాళ్ళమ్మ కోసం ఆహారం తీసుకొచ్చి అలాగే వాళ్ళమ్మకి తినిపిస్తూ ఉండేది. అమ్మా! అమ్మా! నువ్వు క్షేమంగానే ఉన్నావు కదా? నీకేమైనా అవసరం ఉందా అమ్మా? చెప్పమ్మా.
నాకేం అవసరం ఉంటుంది నాన్న? నీలాంటి బంగారం లాంటి బిడ్డ నాతో ఉండగా ఇంకేం అవసరం ఉంటుంది నాకు?
అమ్మా! నేను మన కోసం ఆహారం తీసుకొస్తానమ్మా. అప్పటి వరకు మీరు విశ్రాంతి తీసుకోండి. అలాగే అటు చూడండి, అక్కడ మంచినీళ్ళు పెట్టాను. ఒకవేళ మీకు దాహం వేస్తే తీసుకుని తాగండి. చింకు పిచ్చుక వాళ్ళ మిత్రులతో కలిసి ఆహారం కోసం వెతకటానికి బయలుదేరింది. అరే మిత్రులారా, అమ్మ ఒక ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుందిరా. నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అసలు. ఎరా మిత్రమా, నువ్వెంతకురా భయపడతావు? మీ అమ్మ త్వరగానే ఆరోగ్యం కోలుకుంటుంది. అలాగే నువ్వు చూడు, రోజు మీ అమ్మని ఎంత జాగ్రత్తగా చూసుకుంటావు. సరే, మనం వెళ్ళి ఇప్పుడు వెళ్ళి ఆహారం వెతుకుదాం, సరేనా? అన్ని పక్షులు కలిసి ఒక ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశం దగ్గర ఆహారాన్ని సేకరిస్తాం ప్రారంభిస్తాయి. అయితే అదే సమయంలో చెడ్డ పక్షులు అక్కడికొచ్చి ఇలా అంటాయి. రా, ఏంట్రా మీరు ఇక్కడ చేస్తున్నారు? త్వరగా ఇక్కడ నుంచి ఎగురుకుంటూ వెళ్ళిపోండి. కానీ ఇంతకీ మేమేం చేసాం అసలు? ఎందుకు మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి? రా, ఈ ప్రదేశం అసలు మాకు సొంతం రా. మీలాంటి పిల్ల బచ్చాగాళ్ళు వచ్చి ఏంటి ప్రశ్నించేది? పోండి ఇక్కడ నుండి. అసలు అదెట్లా సాధ్యమైద్ది? ఈ ప్రదేశం మీదెట్లా అయిద్ది? మేమంతా కలిసి ఇక్కడికి వస్తూ ఉంటాం కదా. నిన్నటి నుంచి ఈ ప్రదేశం మాదని అనుకుంటున్నాం. ఇక మేటి ఈ ప్రదేశం మాది. ఎవరైనా రేపటి నుంచి ఇక్కడ కనబడ్డారో మీకే ప్రమాదం. మీరు చెప్పేది అసలు కరెక్ట్ కాదు. మేము ఈ ప్రదేశం నుండి వెళ్ళము. మీరు కావాలంటే మమ్మల్ని ఏమైనా చేసుకోండి. అప్పుడు అందరూ అక్కడ కలిసి కొట్టుకోవటం మొదలుపెట్టారు. అరే చింకు మిత్రమా, వీళ్ళతో గొడవపడి ఎలాంటి ఉపయోగం లేదు. మనం త్వరగా ఇంటికి వెళ్దాం. అదెట్లా సాధ్యమైద్ది? మనకు కూడా దీంట్లో హక్కుంది, అర్థమైందా? హా సరేరా మిత్రమా, మనం తర్వాత ఇవన్నీ చూసుకోవచ్చులే. చింకు పిచ్చుక అక్కడ నుండి వాళ్ళ మిత్రులతో కలిసి వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్తుంది. ఆ చింకు పిచ్చుక ఇంటికి రాగానే వాళ్ళ తల్లికి ఆహారం పెడుతుంది.
నాన్న వచ్చావారా బంగారం, నీకు ఎలాంటి సమస్య లేదుగా?
లేదమ్మా, ఎలాంటి సమస్య లేదు. కాకపోతే కొన్ని చెడ్డ పక్షులన్నీ కలిసి మమ్మల్ని వచ్చేదారిలో చికాకు చేశాయి.
నాన్న, ఇలాంటి విషయాల్లో నువ్వు దూరంగా ఉండు నాన్న. ఇలాంటి విషయాల్లో నువ్వు తల దూర్చుకు.
అలాగే అమ్మా, మీరు చెప్పినట్లే చేస్తాను నేను. అలాగే మరుసటి రోజు కూడా చింకు వాళ్ళ మిత్రులతో కలిసి ఆహారం కోసం వెతకటానికి వెళ్తాడు. మళ్ళీ అదే ప్రదేశానికి ఆ చెడ్డ పక్షులు అక్కడికొచ్చి వాళ్ళని బెదిరిస్తాయి. వీళ్ళు రోజు ఇక్కడికొచ్చి మనల్ని బెదిరిస్తూ ఉన్నారు. మనం ఏదో ఒకటి ఉపాయం చెయ్యాలి. ఇంకా ఎన్ని రోజులు వీళ్ళకి భయపడుతూ ఉంటాం? అవును, సరిగ్గా చెప్పావురా మిత్రమా. వీళ్ళని ఏదో ఒకటి చేయాల్సిందే. అప్పటికి వాళ్ళు బాగా గొడవ పడుతూ ఉంటారు. అందరి చేతులతో కర్రలతో కొట్టుకుంటూ ఉండంగా చింకీ వాళ్ళ మిత్రులు దెబ్బలతో తగిలి వాళ్ళు పారిపోతూ ఉండంగా చింకీ మాత్రం వాళ్ళతో ఒంటరిగా పోరాడుతూ ఉంటాడు. అరే చింకు, పదరా, తొందరగా వెళ్ళిపోదాం. వీళ్ళు సాధారణమైన వాళ్ళు కాదు, వీళ్ళు మహా రాక్షసులు. వీళ్ళు వదిలితే మనల్ని చంపేస్తారు, రారా నువ్వు. చింటూ మాంటీ పావురం ఒక మాట వినకపోతే మాంటీ పావురం ఎగురుకుంటూ వెళ్ళి చింటూ వాళ్ళ అమ్మ దగ్గర ఇలా చెప్తుంది. చింకు ఒక్కడే అందరి మీద ఒంటరిగా పోరాడుతున్నారు, మీరు త్వరగా రండి, వచ్చి కాపాడండి.
ఏంటి ఏమంటున్నావు? పద, తొందరగా పద, వెళ్దాం పద.
చింకు వాళ్ళ అమ్మ వల్ల ఎగరలేకపోయినా వాళ్ళమ్మ ఎంతో కష్టపడి మాంటీతో కలిసి చింకు కోసం వచ్చింది.
నాన్న చింకు బంగారం వచ్చే నాన్న, ఈ గొడవలన్నీ వద్దు, వాళ్ళని వదిలేసి వచ్చే, మనం ఇంటికి వెళ్దాం.
అమ్మ యొక్క మాట విని చింకు వెనక్కి తిరుగుతాడు.
అమ్మా, మీరెందుకమ్మా ఇక్కడికి వచ్చారు? మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
ఆ చింకు ఆ గొడవను వదిలేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తూ ఉండగా చింకు వెనకాల ఉన్న చెడ్డ పక్షి తన చేతిలో ఉన్న కత్తిని విసురుతుంది. ఆ కత్తి ఎగురుకుంటూ వచ్చి చింకు పక్కన ఉన్న వాళ్ళ అమ్మ మీదకి దూసుకుపోతుంది. అక్కడే వాళ్ళ అమ్మ గాయపడుతుంది.
అమ్మా, మీరెందుకమ్మా అడ్డొచ్చారు? అరే నిన్ను వదిలేదే లేదురా ఈరోజు.
అయితే చింకు ఎదుర్కోవడానికి తిరిగి వెళ్తుండగా ఆ చెడ్డ పక్షి మరొక కత్తి విసురుతుంది. ఆ కత్తి వెళ్ళి చింకు ఒక గుండెలో గుచ్చుకోగా అక్కడే చింకు వాళ్ళమ్మ మరియు చింకు ఒకేసారి మరణిస్తారు.
ఒక అడవిలో రాజు అనే పేరుగల ఒక కుర్ర పిచ్చుక ఉండేది. తన చలాకితనంతో ఆ అడవిలో ఉన్న పక్షులను ఎప్పటికప్పుడు పలకరిస్తూ నవ్విస్తూ అన్ని పక్షుల చేత శభాష్ రాజూ అనిపించుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా ఏ పక్షి ఏదైనా చిక్కుముడిలాంటి ప్రశ్న అడిగినా, పొడుపు కథ పొడిచినా తెలివిగా మేధావిగా సమాధానం చెప్తూ అన్ని పక్షుల ప్రశంసలు పొందుతూ ఉంటాడు. ఒకరోజున, బాబురాజూ, నేను ఆహారం కోసం వెళ్తున్నాను. గూడు దగ్గర జాగ్రత్తగా ఉండు.
అమ్మా, నీకు అసలే ఆరోగ్యం బాగాలేదు. డాక్టర్ మొన్న చెప్పింది విన్నావు కదా. నీకు చాలా విశ్రాంతి అవసరమని చెప్పాడు కదా డాక్టర్.
వాళ్లకు మన బతుకుల గురించి తెలియదు కదా బాబూ, అందుకే అలా చెప్తారు. రోజురోజూ ఆహారం తెచ్చుకుని తింటేనే మనం మరుసటి రోజు బతికేదే. అలా కాకుండా ఏ ఒక్కరోజైనా విశ్రాంతి తీసుకున్నామా, ఇక అంతే సంగతి.
వయసొచ్చిన కొడుకును నేనున్నాను కదా. ఇక నుంచి నేను వెళ్ళి రోజూ ఆహారం తీసుకొస్తాను. నువ్వు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండమ్మా.
అని చెప్పి రాజు పిచ్చుక తన గూడు నుంచి ఆహారం కోసం అడవిలోకి వెళ్తూ ఉంటుంది. అలా అడవిలో ఉన్న చెట్లకు ఏదైనా పండు కనబడుతుందా అని చెట్లను చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు రాజు పిచ్చుక. అప్పుడు అతనికి పారుతున్న సెలయేరును చూడగానే దాహం వేసింది. ఆలస్యం చెయ్యకుండా సెలయేరు దగ్గర వాలుతాడు. కడుపు నిండా నీళ్లు తాగుతాడు. హఠాత్తుగా రాజు పిచ్చుకకు ఒక గొంతు వినబడుతుంది. నన్ను కాపాడండి, దయచేసి నన్ను రక్షించండి. ఆ గొంతు విని చుట్టుపక్కల చూస్తాడు రాజు పిచ్చుక. ఆ చుట్టుపక్కల ఎక్కడా ఎలాంటి పక్షి కాని, పిట్ట కాని, చివరికి జంతువు కాని కనబడదు. అది భ్రమనా లేకపోతే నిజమా అన్నది రాజు పిచ్చుకకు అర్థం కాదు. మళ్లీ సెలయేరులో నీళ్లు తాగుతూ ఉంటాడు. ఆ గొంతు మళ్లీ వినబడుతుంది. ఎవరైనా ఉన్నారా? దయచేసి నన్ను కాపాడండి. నేను ఆపదలో ఉన్నాను. నా గొంతు విని భయపడి వెళ్ళిపోకండి. నేను మీకు ఎలాంటి హాని చెయ్యను. దయచేసి నన్ను కాపాడండి అని మళ్లీ వినబడుతుంది. మళ్లీ ఆ గొంతు విని తలెత్తి చూస్తాడు రాజు పిచ్చుక. ఎవ్వరూ కనబడరు. ఇక లాభం లేదనుకుని ఆ గొంతు వినబడుతున్న దిక్కుకు వెళ్తుంటాడు రాజు పిచ్చుక. అలా ఒక చెట్టు కిందకి వస్తాడు రాజు పిచ్చుక. అక్కడ ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషిలాంటి జీవి ఉంది. ఆ జీవి మూతతీసి తనను విడిపించమని రాజు పిచ్చుకను అర్థించింది. నా మాట విని నా దగ్గరికి వచ్చినందుకు మీకు చాలా చాలా thanks. మీకు దండం పెడతాను. నన్ను ఈ సీసాలో నుంచి బయటకు తీయండి. మీ మేలు నేను ఎప్పటికీ మరిచిపోను అని ఆ సీసాలో నుంచి వినబడుతూ ఉంటుంది. ఆ సీసాలో చిన్న రూపంలో ఉన్న జీవిపై ఏమాత్రం అనుమానం రాని రాజు పిచ్చుక ఆ సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి దట్టమైన పొగ వచ్చింది ఒక్కసారిగా. ఆ తరువాత ఆ పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది. దానిని చూసి రాజు పిచ్చుక భయంతో, ఎవరు నువ్వు అని అడిగాడు. నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నా మాట విని నువ్వు నన్ను కాపాడావు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. పైగా ఆకలితో ఉన్నాను. ఎక్కడలేని ఆకలవుతోంది నాకు. నేను నిన్ను తినేస్తాను. అప్పుడు కాని నా ఆకలి తీరదు అంటూ ఆ భూతం పెద్దగా అరిచింది. రాజు పిచ్చుకకు లోలోపల భయం ఉన్నప్పటికీ తన మేధస్సును కోల్పోలేదు. కళ్ళు మూసుకున్నాడు. తన తల్లి పిచ్చుక చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. చూడు రాజు, మనం ఉంటున్నది అడవిలో. ఆహారం కోసం ఎక్కడెక్కడికో వెతుకుతూ ఉంటాం. ఎక్కడా ఎలాంటి ప్రమాదం, ఏ విధమైన ఆపద పొంచి ఉంటుందో మనకు తెలియదు. ఒకవేళ అనుకోకుండా ఏదైనా ఆపదలో కాని ప్రమాదంలో కాని చిక్కినప్పుడు మనకు ముందుగా భయం వేస్తుంది. అవునమ్మా, చెప్పలేని భయం వేస్తుంది. ఒక్కొక్కసారి మాట కూడా బయటకు రాదు.
ఎంత భయం వేసినా మనం మన మేధస్సును కోల్పోకూడదు. అప్పుడే మన ముందున్న ప్రమాదమేంటి, ఆపద ఏంటి, దానినుంచి మనం ఎలా కాపాడుకోవాలి అని ఆలోచన చెయ్యాలి. అప్పుడే తగిన ఉపాయం తడుతుంది. ఆ ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడతాం అని తల్లి చెప్పిన మాటలు గుర్తుకు రావడంతో కళ్ళు తెరుస్తాడు రాజు పిచ్చుక. తెలివిగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఒక ఉపాయం తట్టింది రాజు పిచ్చుకకు. నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు. నువ్వు ఈ చిన్న సీసాలోకి ఎలా ప్రవేశించావు అని రాజు పిచ్చుక అడిగాడు. దానికి ఆ తెలివి తక్కువ భూతం ఇలా చెప్పింది. ఎందుకు ప్రవేశించలేను? కావాలంటే చూపిస్తాను చూడు అంటూ తిరిగి మళ్ళీ ఆ సీసాలోకి ప్రవేశించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాజు పిచ్చుక వెంటనే ఆ సీసా మూత బిగించేశాడు. అది చూసి, దయచేసి నన్ను విముక్తుణ్ణి చెయ్యి, నేను నీకు ఏమాత్రం హాని చెయ్యను అని బతిమాలసాగింది. నేను నిన్ను ఎలా నమ్ముతాను? నిన్ను బయటకు వదిలితే వెంటనే నన్నే తినాలని అనుకున్నావు. ఏదో ఆకలి మీద ఉండి అలా అన్నాను. నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకొక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని ముట్టుకున్న వెంటనే రోగాలు మాయమైపోతాయి. మీ అమ్మగారు ఎప్పటిలాగా హాయిగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ముందుగా నువ్వు ఏ వస్తువును తాకితే అది బంగారంగా మారుతుంది అని భూతం చెప్పిన మాటలు రాజు పిచ్చుక నమ్మి ఆ భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. భూతమిచ్చిన అద్భుతమైన మంత్రదండం సహాయంతో అది చెప్పిన సంగతి కూడా గుర్తుంచుకుని రాజు పిచ్చుక మరి దేనినీ ముట్టుకోకుండా నేరుగా వెళ్లి పెద్ద చెట్టును ముట్టుకున్నాడు. అది బంగారంలా మారింది. ఆ తరువాత తన తల్లిని సంపూర్ణ ఆరోగ్యవంతురాల్ని చేసుకుని ఆ బంగారం అమ్ముకుంటూ ఆనందంగా జీవించసాగాడు రాజు పిచ్చుక.